ట్రాయ్ కొత్త ఎస్ఎంఎస్ ట్యాగింగ్ వ్యవస్థ. ప్రతిరోజూ మన ఫోనుకు ఎన్నో మెసేజ్లు వస్తుంటాయి. అందులో కొన్ని అవసరం లేని ప్రచార మెసేజ్లు. కొన్ని మనకు ముఖ్యమైనవి అయినా వాటిని గుర్తించలేకపోతాం. ఇలా పొరపాట్లు జరిగిపోతున్నాయని గుర్తించి టెలికాం నియంత్రణ సంస్థ కొత్తగా ఒక చక్కటి ఎస్ఎంఎస్ ట్యాగింగ్ వ్యవస్థను తీసుకొచ్చింది. దానివల్ల మెసేజ్ తెరిచే ముందే అది ఎందుకు వచ్చిందో స్పష్టంగా తెలుస్తుంది. ఐడెంటిఫికేషన్ అక్షరం ఎస్ఎంఎస్ హెడర్లో ఉంటుంది. ఆ మెసేజ్ చివరిలో ఉండే అక్షరాలు ఏమిటో చూద్దాం. పి అంటే ప్రమోషనల్. ఉదాహరణకి సేల్, డిస్కౌంట్, ఆఫర్ వంటి ప్రచార మెసేజ్లు. అనగా ఆన్లైన్ షాపింగ్, క్రెడిట్ కార్డు ఆఫర్లు. ఎస్ అంటే సర్వీస్. మీ డెలివరీ స్టేటస్, ప్లాన్ ఎక్స్పైరీ వంటి సాధారణ సమాచారం. ఇది సేవలకి సంబంధించిన విషయాలను తెలియజేస్తుంది. టి అంటే ట్రాన్సాక్షనల్. ఓటీపీలు, బ్యాంక్ ఖాతా నోటిఫికేషన్లు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లు. అంటే ఇది వాస్తవికంగా అవసరమైన, భద్రమైన సమాచారం. జి అంటే గవర్నమెంట్. ప్రభుత్వ శాఖల నుంచి వచ్చే సమాచారం. ఉదాహరణకి మీ ఆధార్ లింక్ చేయండి లేదా ప్రభుత్వ పథకాలు. ఇప్పుడు మీ ఫోన్కు ఎస్ఎంఎస్ వస్తే దాన్ని పూర్తిగా చదవకుండానే ఆ చివర అక్షరం చూసి వెంటనే అర్థం చేసుకోవచ్చు, ఇది నాకు అవసరమా కాదా అని. ఇలాంటి మార్పు ఎందుకు తీసుకొచ్చారు? దేశంలో 110 కోట్లకి పైగా మొబైల్ వినియోగదారులు ఉన్నారు. వారికి రోజూ వచ్చే మెసేజ్ల్లో అనేకం స్పామ్ లేదా మోసపూరితమైనవే. ఈ గందరగోళంలో మనకు వచ్చిన మెసేజ్ అవసరం ఉందా లేదా అనేది నిర్ణయించటం కష్టం. అందుకే ఈ ట్యాగింగ్ వ్యవస్థ ద్వారా ప్రతి వినియోగదారుడికి స్పష్టత, సురక్షితత రావాలని ట్రాయ్ నిర్ణయించింది. ఇకపై ఎస్ఎంఎస్ చదవకుండానే దాని ఉద్దేశం అర్థం చేసుకోవచ్చు. ఒక చిన్న అక్షరం, కానీ పెద్ద భద్రత.